మా పెద్దలు పక్కన ఉంటే మేము ఇలా దగ్గరగానే ఉన్నాను సార్. బొమ్మలు సార్ తన ముఖంలో పక్క అన్నీ నేను చచ్చిపోతాం మాకు అన్నీ డాక్టర్ పక్కన ఇంకేం సార్ ఆ అమ్మాయికి నాకు ఇద్దరికి ఇంకా అమ్మాయికి
క్యాండిల్ బాయ్ ఉన్నాడు సార్, అతను సేవ్ చేశాడు జనాలు. వయసు ఒక ట్వంటీ అలా ఉంటుంది సార్.
సార్ ఒక ట్వంటీ టూ అలా ఉంటాయి సార్.
నేను నెట్టుతున్నాను సార్, నేను ప్రెషర్ కాయలేకపోతున్నాను సార్ అని.
అబ్బాయి చాలా సార్, అబ్బాయి చాలా నెట్టాడు సార్.
లేదు సార్, నేను కూడా కరెక్ట్గా చేయాలి
ఆ అబ్బాయి వల్ల కొంచెం ప్రాణం బాగుపడ్డది సార్ మాకు. నిజంగా చనిపోవాల్సింది సార్ నిజంగా మాకు.
సార్. చేశాడు మనిషి.
సార్ నిజంగా సార్ నైట్ నుంచి మళ్ళీ కూడా నేను వచ్చాను సార్.
నేను ఫస్ట్ టైం రావడం సార్. ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోయింది చెప్పారు. ఆ అమ్మాయి ఎప్పుడు చూడలేదని తీసుకొచ్చాను సార్.
నేను స్టాఫ్ నర్స్ సార్, విశాఖ డైలీ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్ సార్ నేను. సార్ నేను కూడా ఇలాగే కాల్ చేసి వెంటనే ఆ విధంగా వచ్చాను. అప్పుడే బయలుదేరి వచ్చాను సార్.
బాగున్నాక నా నెల ఇష్టం సార్. తిన్నా సార్, ప్రాణం పోయింది అనుకున్నాను సార్. ఏం హెచ్చరలేదు సార్.
ఇంజురీ సార్.
బాగున్నారు సార్ ఇప్పుడు. ఇక్కడ అంతా బాగా చూసినారు. వాటర్లు పడిపోయినారు సార్.
సార్, రోడ్లు పడిపోయేసి అందరూ మీద పడిపోయేసి తొక్కుంటూ పోయారు sir. But luckily she didn't have any అంటే ఫ్రాక్చర్స్ అయితే ఏం లేదు, బట్ మజిల్ మస్కులర్ పదహైదో సార్, పదహారు సార్.
పదహారు సార్. కర్నూలు ఆలూరు ఆలూరు సార్.
ఆలూరు. ఎంతమంది వచ్చారు మీరు?
పదిహేను మంది. అక్కడ తగ్గినాయి సార్. ఇప్పుడు అంతా చూపించుకున్నారు. నేను ఒకటే సార్, నేను ఇంకా నేను పోయాను. ఎంత బతికినాను సార్, రక్షించండి రక్షించండి అనా అనా పోలీసు అనా.
అందరూ మగవాళ్ళమ్మా? కింద పడలేదు కానీ
<laughs>
ఏ ఊరు మీది? కొమ్ములు. ఎంతమంది వచ్చారు?
మనుషులు అంతమంది లేరు. చాలా ఇబ్బంది పడ్డానండి. హెల్ప్ హెల్ప్ అని ఎవరు చేపట్టుకుని ఆ చేయి లాగేసిందానండి. నేను వెళ్ళలేకపోయాను. కాలు మీద ఇక్కడి నుంచి ఇక్కడ మనుషులు ఉన్నారండి. ఇంకా ఎలా ఎలా చేశారో కూడా తెలియదండి. పిల్లలు ఇంకా అనాథలు అయిపోతారు అనుకున్నానండి. మేమందరం ఒక అన్నయ్య నేను ఒక్కరిదాన్ని వచ్చాను.
మీ మీ కుటుంబం నుంచి మీరు ఒక్కళ్ళే వచ్చారు?
మేమందరం ఎప్పుడు వస్తాము.
ఇంట్లో చెప్పారా? ఇంట్లో చెప్పారా?
పిల్లలకే నేను చెప్పాను. పెన్షన్ ఈరోజు ఇవ్వాలని సెకండ్ చనిపోయారు. చాలా ఇబ్బందులు ఉన్నాను. అన్నయ్య కూడా మీ ఫ్యానే సార్, మహాన్ శంకర్రావు. మేము చాలా అంటే ఇదంతా పడిపోయింది సార్, ప్రెజర్ బాగా బాడీ ముందు పడిపోయింది, నా మీద అందరూ పడిపోయారు సార్. నాకు ఇద్దరు చనిపోయారు. చాలా కష్టం ఫేస్ చేశాను సార్. మేము బతుకుతాను కూడా అనుకోలేదు నేను. అక్కడ స్టూడెంట్స్, పోలీసులు అంటే నేనే చేతులు పట్టుకుంటే దాన్ని లాగమని హెల్ప్ చేయమని. ఆ సిచ్యువేషన్ అలా ఉంది సార్. ఎంతమంది మేము పన్నెండు గంటల లోపలికి వెళ్ళామండి.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
ఆ టైంకి లాక్ చేసి అప్పటికి మేము భయపడుతున్నాం, కానీ మేము మధ్యలో ఉండిపోవడం వల్ల అటు ఇటు మధ్యలో నొక్కేసాం. ఇంక వీళ్ళు అలా సిమెంట్ బస్తాలు పడిపోయారు. చాలా.
Sir, explain. Explain. చూపించు.
మీరు చూపించండి. ఫ్రాక్చర్ అవ్వాలి. స్పైన్
Spine.
ఇక్కడ ఇక్కడ ఏదైనా తెలుస్తుందా?
ఆహా, ఏం లేదు సార్. ఇక్కడ రెండు లంగ్స్ నార్మల్ క్లారిటీ ఉన్నాయి. క్లారిటీ బాగుంది. హార్ట్ అంతా బాగుంది.
దర్శనం దురదృష్టకరం, చాలా బాధాకరమైంది, చాలా ఆవేదన కలిగించింది. నిన్న రాత్రి జరిగిన వైజాగ్లో ఉండి మోడీ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి సభ జరిగి వైజాగ్లో ఒక ఆనందకరమైన సమయంలో ఈ విధమైన దుర్ఘటన ఏకాదశికి మొత్తం నలుమూలల నుంచి, దేశం నలుమూలల నుంచి, ప్రత్యేకించి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర అన్ని ప్రాంతాల నుంచి భక్తులు అమితంగా తరలి వచ్చారు ఇక్కడికి. ఇది మొదటిసారి కాదు, ఇది గత దశాబ్దాలుగా ఎప్పుడు జరుగుతూ ఉంది. టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండటం, టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండటం. ఎందుకు ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగింది అనేది మొత్తం మాట్లాడాను. సంఘటన స్థలానికి వెళ్ళాను. ఆ పార్క్లో ఏ విధంగా పెట్టారు, ఏ సందర్భంలో జరిగింది, అలాగే ఇప్పుడు వచ్చి ఎవరైతే గాయపడ్డారో వారందరినీ పేరు పేరున పరామర్శించాం. వారి ఆవేదన అర్థం చేసుకున్నాం. ఒకటే చెప్పాను, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది, బాధ్యత తీసుకుంటున్నాం, క్షమాపణలు ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ, వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ, ఏడుకొండల వారి భక్తులందరికీ, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులైన వారికి, ప్రతి ఒక్కరికి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ వారికి, వారి బంధు వారి కుటుంబంలో కుటుంబాలకి, స్నేహితులకి, బంధువులకి తప్పు జరిగింది, మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది. రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతున్నాం. జరగకుండా ఉండాల్సిన సమయం ఇది. చాలా ఆనందంగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవాల్సిన సమయం ఇది. ఇలాంటి సమయంలో ఇలా జరగటం, లోపల ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు అర్థం కానిది ఏంటంటే, ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగల. కేవలం ఇది ప్రతి చోట వినిపిస్తుంది, క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని. ముఖ్యంగా ఆడవారి ఇక్కడ నలిగిపోవడానికి ప్రత్యేకించి ఇది చాలా సేఫ్ ప్లేస్ ఇది. మిగతా మనకి టికెట్లు ఇచ్చే చోట కంటే కూడా ఇది క్షేమం అని చెప్పి అందరూ ఎక్కువ మంది మహిళా భక్తురాలు ఇక్కడికి వచ్చారు. ఇది చంద్రగిరి తిరుపతి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే కేంద్రం ఇది.
దానివల్ల ఎక్కువ ఒత్తిడి ఉంది. పోలీసులను పెట్టారు, టీటీడీ సిబ్బంది ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా ఇంతమంది ఉండి కూడా ఆరు మంది ప్రాణాలు కోల్పోవటం, ఇరవై నాలుగు మంది పై పైన క్షతగాత్రులు అవటం, ఇది చాలా ఆవేదన కలిగించింది. ప్రతి ఒక్కరిని బాధితులను అడుగుతా ఉంటే ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఎంతో నమ్మకంతో వచ్చాం ఇక్కడికి, తప్పు మాకు ఇలా అయిపోయింది. వాళ్ళు బాధపడుతుంటే ముందు పేరు పేరున వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా క్షమాపణలు తెలియజేశాను. దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా వారికి బాధ్యత తీసుకొని వారికి ఎలాంటిది పడాలో అది దాని శిక్ష అంటావా, చర్యలు ఉంటాయి ఖచ్చితంగా. దీనికి నన్ను నిజంగా వ్యక్తిగతంగా చాలా కదిలించేసింది నాకు ఈ సంఘటన. కొత్త టీటీడీ బోర్డు ఉంది, దీనికి పూర్తి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఈఓ టీటీడీ టీటీడీ గారి బాధ్యత తీసుకోవాలి, అడిషనల్ ఈఓ ఆయన బాధ్యత తీసుకోవాలి, డిప్లాయ్ చేసిన ప్రతి పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి. దీనికి ఇప్పుడే చెప్తా ఉన్నాను పోలీసుకు కూడా, ప్రెస్ మీట్ ఉంది, ఇలాంటి సందర్భంలో వస్తున్నామంటే కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసులకి అలవాటు కాలేదు. ఇప్పుడే చూస్తున్నాం కళ్ళ ముందు. అంటే కంట్రోల్ చేసి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి నేను మాట్లాడి బాధ్యత తీసుకుంటే తప్ప ఈ ప్రెస్ మీట్ జరిగే పరిస్థితిలో లేదు. పోలీస్ శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాలి. ఇంత క్రౌడ్ గరుడ సేవకి నాలుగు లక్షల మంది పైచీలకు వచ్చినప్పుడు ఎప్పుడు జరగని దుర్ఘటన రెండు వేల ఐదు వందల మంది జరిగితే వచ్చింది ఎందుకు జరిగింది? దీనికి చాలా లోతుగా దీని మీద ఎంక్వైరీ పడాలి. ఈవో గారు ఈవో గారు శ్యామలరావు గారు కానీ, అడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారు కానీ మీరు ప్రప్రథమంగా మీరు బాధ్యత తీసుకోవాలి మీ ఇద్దరు. ఎందుకంటే ఇది బ్లేమ్ గేమ్ కాదు. ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపాయింట్ చేసిన బోర్డు. ఇది రోజువారీ ఏం జరగాలి, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శన భాగ్యం కలగాలి, దర్శన సౌకర్యాలు కల్పించాలి, ఇది దీని బాధ్యత. ఈ బాధ్యతలో వెంకయ్య చౌదరి గారు కానీ శ్యామలరావు గారు కానీ మీరు విఫలమయ్యారు. ఈరోజు మేము వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ మంత్రులు కానీ, నేను కానీ మేమందరం వచ్చి ఈ రోజున మీరు సరిగ్గా చేయనందువల్ల మేము మేము తిట్లు తింటున్నాం. ఈ రోజున పోయిన ప్రాణాలను తీసుకురాలేం, జరిగిన గాయాల్ని మాన్పలేం.
ఆ ట్రామా, శారీరక గాయాలు మానతాయేమో కానీ మానసికంగా జరిగింది నాకు తెలుసు. మీరే చూశారు ఇప్పుడే. క్రౌడ్ ఒకసారి వదిలేస్తే దానికి మైండ్ ఉండదు, దానికి అందరూ ముందుకెళ్ళిపోవాలి అని చెప్పి ఒక క్రౌడ్ మైండ్ ఉంటుంది. ఇది పోలీస్ శాఖకి తెలుసు. భక్తులు ఒకటే చెప్తా ఉన్నారు, ఎస్పీ గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నారు. పోలీసులు హెల్ప్ చేసిన వ్యక్తులు ఉన్నారు, నలిగిపోతే రక్షించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పోలీసులు చోద్యం చూస్తూ నిలబడతా ఉన్నారు. రెండు నా దృష్టికి వచ్చినాయి. కొంతమంది బాధితులు సహాయం చేశారు మాకు, పోలీసులు మాకు అండగా ఉన్నారు, ఇవి ఉన్నాయి. కానీ కొంతమంది పోలీసు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు, సహాయ కార్యక్రమాలు చేయలేదు, నిలబడలేదు, ఇది కూడా ఉంది. ఈరోజు ఈ సంఘటనకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి డిప్యూటీ సీఎం హోదాలో మేము ఈ బాధ్యతని తప్పించుకోవట్లేదు. మేము తప్పు జరిగింది, పూర్తి బాధ్యత వహిస్తున్నాం. We take complete responsibility for the mishap happen. ఈ బాధ్యతని పూర్తిగా మేము తీసుకుంటాం. అలాగే నేను భక్తులకు ఒకటే చెప్పాను, ఎవరైతే నలిగిపోయారో ముందస్తుగా ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్ నుంచి, వైజాగ్లో ఆంధ్ర, ఉత్తరాంధ్రకు సంబంధించి, అలాగే మన తమిళనాడు, కర్ణాటక నుంచి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలియజేస్తా తెలియజేయబోతున్నాను. ప్రభుత్వం నుంచి T T D board member, T T D board member, అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి, వారికి సంతాపం ప్రకటించాలి, వారి స్థాయిని మనకి ధైర్యం కల్పించాలి. అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది, అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం. వీటన్నిటికంటే కూడా లోపల నుంచి జరగాల్సింది, లోపల నుంచి జరగాల్సింది ఒక ప్రక్షాళన అయితే జరగాలి. మొన్న జగదీప్ వైస్ ప్రెసిడెంట్, గౌరవ vice president, honourable vice president కూడా ఇదే చెప్తా ఉన్నారు. టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి. విఐపీలు బాధ్య ముందు కాదు, ప్రప్రథమ priority, first priority should be common men, సామాన్య భక్తులు, వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి. ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా, విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి. ఇది మటుకు కరెక్ట్ చేయాలి. ఎందుకంటే తొమ్మిది గంటలు, పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు ఇది తప్పు. ఇది ఇది సమూలంగా ప్రక్షాళన జరగాలి. కుదిరితే గంట రెండు గంటల్లోపు వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళు విశ్రాంతి గదుల్లో వెయిట్ చేయాలి. ఇది టీటీడీ బోర్డు పాలక మండలిలో కూడా నాకు తెలిసిన సభ్యులు అందరికీ తెలియజేశారు. కానీ దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఎందుకు క్యూ పద్ధతిని పాటించలేదు, వీటన్నిటినీ కూడా మనకి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేస్తూ ఉన్నారు. కానీ దానికంటే ముందు మేము దీనికి బాధ్యత తీసుకుంటున్నాం. భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు, ఇక్కడైనా కాదు ఏ గుడిలోనూ జరగకూడదు. ప్రత్యేకించి టీటీడీకి ఈరోజు జరిగింది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా చాలా చాలా గాయపరిచింది, చాలా భరించలేని బాధలు ఉంది నాకు. ఎంతమంది పోలీస్ ఫోర్స్ ఉన్నారని చెప్పడానికి తక్కువ పోలీస్ ఫోర్స్ లేదు. పదకొండు వందల మంది పోలీసులు, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, పదకొండు డిఎస్పీలు, ముప్పై ఎనిమిది ఇన్స్పెక్టర్స్, డెబ్బై ఎనిమిది మంది సబ్ ఇన్స్పెక్టర్స్, స్పెషల్ పార్టీస్ పదహారు చొప్పున ఒక్కొక్క పార్టీకి పన్నెండు మంది, ఇవి కాకుండా తొమ్మిది మంది తహసీల్దార్స్, మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్, మొత్తం తొమ్మిది ప్రదేశాల్లో తొంభై నాలుగు కౌంటర్లో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ టికెట్లు ఇచ్చే పరిస్థితులు ఇంత బందోబస్తు చేసినా కానీ ఇలాంటి దుర్ఘటన జరగటం చాలా చాలా బాధ కలిగించింది. అలాగే మన రామనాయుడు స్కూల్ బైరాగపట్నంలో ఈ తొక్కిసలాటలో ఐదు మంది చనిపోయారు, ముప్పై ఏడు మంది గాయపడ్డారు. ఇది విష్ణు నివాసం దగ్గర ఒకళ్ళు చనిపోయారు. చనిపోయిన ఆరు మందిలో నాలుగు మంది ఆంధ్ర నుంచి, ఒకరు తమిళనాడు నుంచి, ఇంకొకరు కర్ణాటక, కేరళ ఉంది. దీనికి చిన్న కన్ఫ్యూజన్, కర్ణాటక అని చెప్తా ఉన్నారు, కేరళ కేరళ నుంచి. ఇది ఇంతమంది పోలీస్ ఫోర్స్ పెట్టుకొని కూడా ఎక్కడో ఒక నిర్లక్ష్యం అయితే చూపించారు అందరూ. దీని నుంచి తప్పించుకోవడానికి మేమెవరూ ప్రయత్నం చేయట్లే.
అంటే మనం ఒక చేసి పోలీస్ బందోబస్తు, ఇప్పుడు నేను వచ్చేస్తే చూశారు మీరు, బందోబస్తు ఉందా అంటే ఉంది, పోలీసులు ఉన్నారా అంటే ఉన్నారు, డ్యూటీ చేశారా అంటే చెప్పే వాళ్ళకి ప్లానింగ్ లేదు. డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇలాంటి తొక్కిసలాట జరిగినప్పుడు సహాయక చర్యలు ఎలా ఉండాలి? నేను ఈవో గారికి కూడా ఈ రోజున, ఎందుకంటే ఇది లోపల నాలుగు గోడల మధ్య కూర్చొని ఆలోచించేది కాదు. ఈరోజు ప్రజలు, రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు, ఆరు మంది చనిపోయారు. ఈ రోజున ఈవో శ్యామలరావు గారు కానీ, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు కానీ, టీటీడీ బోర్డు చైర్మన్ వీరందరూ కూడా టీటీడీ బోర్డు మీరు బాధ్యత తీసుకోవాలి దీని మీద. తప్పులు ఎక్కడ జరిగినాయి, ఎందుకు పోలీసు సకాలంలో స్పందించలేదు, ఎందుకు రాత్రి ఇచ్చే టికెట్లు తొమ్మిది గంటలకు ఇవ్వాల్సిన టికెట్లు ఏడు నుంచి ఎందుకు ప్రజల్ని మీరు నుంచోబెట్టారు, ఎందుకు లైట్లు బిగించలేదు, వ్యక్తులు చేసిన తప్పులు రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతున్నాయి. ఈ రోజున ముఖ్యమంత్రి గారు దీనికి ఆయన ఇబ్బంది పడతా ఉన్నారు. అధికారులు, టీటీడీ అధికారులు, టీటీడీ పాలకా మండలి, ఈవో, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు, మీరు బాధ్యత వహించాలి. వీటికి తప్పులు జరిగినాయి, మీరు విఐపి యాటిట్యూడ్ మానేసేయండి. దీపాంకర్ వైస్ ప్రెసిడెంట్ దీపాంకర్ ఘోష్ ఘోష్ గారు కూడా ఇదే చెప్తా ఉన్నారు. ప్రతి టెంపుల్లో విఐపి ఫోకస్ ఎక్కువైపోయింది. మనకు కావాల్సింది not about V I P focus కాదు, మనకు కావాల్సింది సగటు భక్తుడు, సామాన్య భక్తుడు వచ్చి క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. దానికి చర్యలు మీరు ఏం తీసుకుంటున్నారు? ఈ దృష్టితో ఆలోచించకపోతే ఎలాంటి దృష్టాంతాలు, దుర్ఘటనలు మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడైనా ఈఓ గారు కానీ ఏఈఓ గారు కానీ మీరు మేల్కొని, మీరు పాలకా మండలి మేల్కొని, చైర్మన్, టీటీడీ చైర్మన్ మీరు కూడా మేల్కొని భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటన జరగకుండా చనిపోయిన ప్రతి వ్యక్తికి టీటీడీ తరపు నుంచి, పోలీసు తరపు నుంచి, పాలకా మండలి తరపు నుంచి మీరు వెళ్ళి పరామర్శించండి. పరామర్శించేలా చేస్తాం. అలాగే ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారు. అంతేకాకుండా క్షతగాత్రులైన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పాను, ఒకటే మాట ఇచ్చాను, మీరు క్షమించమని మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి ప్రతి ఒక్కరిని అడిగాను, వారి కుటుంబ సభ్యులను అడిగాను. అలాగే వారు మీరు నయమయ్యాక, చికిత్స పూర్తయ్యాక మిమ్మల్ని టీటీడీకి మళ్ళీ స్వామివారి దర్శనం చేయించి మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో దింపుతామని తెలియజేసిన వాళ్ళందరికీ ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇంకెప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఈ విఐపి ఈ విఐపి ట్రీట్మెంట్ ఆగిపోవాలి. విఐపి ఫోకస్ నుంచి కామన్ మ్యాన్ ఫోకస్కి రావాలి ప్రతి టెంపుల్. నేను అదే కోరుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు ప్ర- ప్రతి టెంపుల్లో కానీ నార్త్ ఇండియాలో కానీ క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి టీటీడీ దగ్గర సలహాలు తీసుకుంటారు. క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి TTD.
No, crowd management, T T D is known for crowd management. T T D's expert is crowd management. అంటే నాలుగు లక్షల మంది గరుడ సేవకు వచ్చినప్పుడు ఎప్పుడు దుర్ఘటన జరగల. రెండు వేల ఐదు వందల మంది జరిగినప్పుడు కొంతమంది అంటున్నారు దీంట్లో ఏదైనా కావాలని చేశారా, కావాలని మూసేశారా, కొంతమంది పోలీస్ శాఖలు ఉద్దేశపూర్వకంగా చేశారా, దీన్ని కూడా దృష్టిలో చెప్పమంటున్నాను. ఇది చెప్పింది స్వయాన కొంతమంది క్షతగాత్రులు, వాళ్ళ పోలీసులు కొంతమంది బాధ్యత ప్రవర్తనా విధానం చూస్తుంటే కావాలని చేశారని కూడా అనిపిస్తుంది, భిన్నమైన అభిప్రాయం ఉంది. నేను దాన్ని కూడా పరిగణలో తీసుకోమని చెప్తున్నాను ఎంక్వైరీలో. ఎందుకంటే T T D board is known known for its crowd management. అలాగే ప్రత్యేకించి to the entire nation, to the entire country, to the entire Sanatani believers, to entire Hindu Samaj, from state government of A P, I profusely my wholehearted apologies for what had happened. It is about responsibility about T T D E O, T T D E A O, and T T D chairman. They should have done this. They should have done elab- elaborate arrangements, which they had done. They had done elaborate arrangements. They had done everything possible. Somewhere, the police attitude is not right in certain, in this particular area. Even there is a concern, had they done it on purpose? That's what even people who got wounded, they had said. And there is a multiple opinions on this. That is one aspect. Here we are not trying to escape. My heartfelt, my profuse apologies to entire nation for what had happened. చేతులెత్తి, with both folded hands, I'm saying we are extremely sorry for what had happened. We can never get back the lives. But I'm, I told everybody, especially T T D board and the governmental higher authorities, to go and visit each and every person's family who had who deceased in this, and say, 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 go and console them. At the same time, announcing ex gratia even for the deceased and the wounded. And I'm wholeheartedly, my profuse apologies to the entire nation for what had happened. And we're going to look into it. Honorable Chief Minister is having an inquiry on it. He's doing a review, and this will be corrected. And as Vice, Honorable Vice President Jagdeep Dhankhar ji said, It is from V I P culture to, it should become a common man culture. From a V I P specific to, it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not V I P comfort. Even in T T D, this is what I'm aspiring for. This is what A P state government will work for. People should not wait and come here and stay for, wait for two days, forty-eight hours, twelve hours. This practice has to go. We want to make sure in future, every devotee, whoever comes, I think they have to make sure they'll be comfortable. They have to come here safely. They have to go back safely. And that's what our aspiration, that's what our commitment is. And one more time, I'm asking, seeking apologies for the entire nation. Thank you.
Sir, టీటీడీలో చైర్మన్కి, ఈవోకి, అడిషనల్ ఈవోకి.
And one, మీరు అడిగింది టీటీడీ చిన్న గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా టీటీడీ ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి, వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు. అది నేను ప్రజలందరిలో ఉంది, ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటా ఉన్నాను. This will be corrected. అది ఎందుకు ఉందని నేను ఇలా కూర్చొని మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ, బట్ ఈ రోజున మాకు బాధ్యతలు, మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే, we are heading the government, మేము బాధ్యత తీసుకుంటున్నాం. We are not running away, we are not escaping. We will make sure whoever is responsible, stern action will be taken on them.
Sir, అయితే ఏడు ఏడు నెలలు అవుతున్నటువంటి ఇప్పటికి కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నియమించిన
ఇది చాలా లోతుగా జరగాలి. వన్ ఆస్పెక్ట్ is, ఒక సంఘటన ఏంటంటే, was it done done it on purpose? ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా? ఆ కోణం కూడా చూడాలి. ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి. ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తా ఉంది, నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా. ఇంత సజావుగా మాట్లాడుతుందంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు. Is it done on purpose? That I don't have to look into it. I have to I convey to D G P గారు. Especially when, when a disaster happens, the first aid should come out. How come police are the first responders? How come police haven't reacted? This has to be looked into. And there are police who, who, who stood out. There are police who didn't stand out, who didn't take responsibility. Investigation, the Honorable Chief Minister is looking into it. Here, this is my first response. Kakinada?
ఇలాంటి పరిస్థితి ఇలాంటి.
కాకినాడలో కూడా ఒక ఘటన ఇలాంటి పరిస్థితి.
పోలీస్ శాఖ ఎంత బాధ్యతగా ఉందనేది నేను ఇప్పుడే చూశాను. ఇది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను, డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను, డీజీపీ గారు కూడా చూస్తా ఉండుండొచ్చు, పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా చూస్తూ ఉండుండొచ్చు. ఎంత కాంప్లసెంట్ గా ఉంది, ఎంత ఉదాసీనత చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉంది. ఎందుకు ఉందనేది కూడా చూడాలి దీన్ని, ఆ యాంగిల్ కూడా మేము చూస్తాం.
Sir, you know what really happened? What went wrong, sir?
I promise only, that's what I had said now. I said we are not escaping. We are not finding shortcuts. Mistake had happened and yes, we, we take complete responsibility. But the problem is T T D is known for its crowd management. In all these decades, it never happened. How come only this time? This is what we are doing it. This is what we are addressing. We are also looking at any conspiracy theory uh, angle is there. In it. That is one aspect of it. But basically, we are taking complete responsibility. And for each of us, like whatever the compensation, whatever the ex gratia should be given, and that, that is one part. It's not about when certain things happen. It is not about ex gratia, it's not about compensation. That will be followed. But more than that is, we are there in your pain. We, we are concerned about it. And from V I P-centric darshans to every temple in India, as Jagdi, Honorable Vice President said, every temple should become from V I P focus to centric to common man focus. That's what we are looking at. Thank you.